Siddipet ప్రభుత్వ డిగ్రీ కళాశాల సెమినార్ హాల్లో జరుగుతున్న లైసెన్స్ ల్యాండ్ సర్వేర్లుగా మొదటి విడతలో ఎంపికైన వారి శిక్షణ కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. భూభారతి చట్టం అమలు కోసం సర్వేర్ల సేవల అవసరం ఎక్కువగా ఉందని, ప్రస్తుతం ప్రభుత్వం వద్ద సర్వేర్ల కొరత ఉన్నందున అర్హత ఉన్న వారిని ఎంపిక చేసి 2 నెలలు శిక్షణ ఇప్పించి లైసెన్స్ సర్వేర్లుగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. అలాగే సర్వేర్ల కొరతతో భూ కొలతల సమస్యలు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉండడం మూలంగా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి కూడా అధిక దరఖాస్తులు భూ సంబంధమైనవే వస్తున్నాయన్నారు. ప్రభుత్వం మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అధిక ప్రశ్నలు అడిగి భూమి కొలతల విధానాలను, భూమి కొలతల్లో వాడే పరికరాల ఉపయోగంను సంపూర్ణంగా తెలుసుకొని ఫీల్డ్ మీద ప్రాక్టికల్ చేసి నైపుణ్యత గల సర్వేర్లుగా సిద్ధం కావాలని చెప్పారు. భూమి కొలతల ఆధారంగానే రైతులకు టెంపరరీ భూధార్ కార్డు, పర్మనెంట్ భూధార్ కార్డులను కేటాయించడం జరుగుతుందని, సర్వే నెంబర్ల వారీగా సబ్ డివిజన్, డివిజన్ల వారీగా భూ కొలతలను కొలవడంలో నైపుణ్యం సాధించాలని సూచించారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న వారికి సర్వే మెటీరియల్ కిట్ను పంపిణీ చేశారు.